హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu sarees అండి. ఈరోజు నేను మా షాప్ చూపిస్తున్నాను మీకు. ఈ షాప్ అండి, ఇవన్నీ మా బట్టల షాపు. ఇక్కడ కొన్నే ఉంటాయండి, కొన్ని నేను లోపల పెట్టాను. ఇది చిన్న షాపు చూడండి. దీనిలో నా దగ్గర సూది కాడ నుంచి పక్క పిన్నీసు అన్నీ ఉంటాయండి. ఇది ఫ్యాన్సీ అండ్ శారీ షాపు. ఇక్కడ కొన్ని మాత్రమే పెడతాను. లైనింగ్లు ఉంటాయి నా దగ్గర, ఫాల్స్ ఉంటాయి, హెయిర్ బ్యాండ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఇదిగోండి, ఇలా ముత్యాల హారాలు కూడా ఉంటాయండి, చైన్స్ చిన్నపిల్లలకి. నేను చేసే పని చూపిస్తున్నానండి మీకు. ఇంట్లో ఉండి మా చేస్తాను ఇది. నేను కర్చీపులతో సహా అమ్ముతానండి నేను. ఇలా కర్చీపులు నాకు దగ్గర లైనింగ్, ఇది ఇది శారీస్కి ఇలా మిషన్ పూసలండి, ఇవి కూడా అమ్ముతాను. కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఈ బిజినెస్. నేను ఇంట్లో ఉండే చేస్తాను. చూడండి, ఈ లైనింగ్లు, జాకెట్ ముక్కలు లైనింగ్లతో సహా అమ్ముతానండి. ఇలా ఇలా పెట్టేసేస్తాను నేను డబ్బాల్లో. ఇవైతే మీటర్ ముక్కలండి, ఆపట్టు ముక్కలు మ్యాచింగ్కి అన్నీ ఉంటాయండి నా దగ్గర. మిషన్కి సంబంధించి కూడా తీసుకెళ్తూ ఉంటారు, ఈ దారాలతో సహా అండి. ఇవన్నీ దారాలు. ఇవైతే పిల్లల గాజులండి, ఇవి కూడా ఉంటాయి. లైట్ లైట్ దానిలో లైటే. ఇవి పిల్లల గాజులండి, చిన్నపిల్లల గాజుల కాడ నుంచి పెద్దవాళ్ళ గాజులు కూడా ఉంటాయి. ఇవన్నీ లైనింగ్లు, ఫాల్స్, జాకెట్లు అండి. ఇది మంగళగిరి కాటన్ జాకెట్ ముక్కలు. ఇలా ఇవేమో శారీ ఫాల్స్. ఇగోండి, ఇవన్నీ శారీస్ నా దగ్గర ఉన్నాయి. ఇక్కడ కొన్నే పడతాయండి, అందుకే కొన్నే పెడతాను. ఇది చిన్న షాప్ అండి. ఇది మా ఇంట్లో చిన్నగా గది ఉంటే దాన్ని షాప్ లాగా పెట్టాను. ఇదిగోండి, ఇవి హెయిర్ బ్యాండ్లు పిల్లలవి. హెయిర్ బ్యాండ్ పిల్లలకు సంబంధించినవి కూడా ఉంటాయండి నా దగ్గర.
ప్రతిరోజు వచ్చి ఇలా కొనుక్కుని వెళ్తారండి నా దగ్గర. ఇది షాపు. ఇవి హెయిర్ బ్యాండ్లు అండి. ఈ హెయిర్ బ్యాండ్లు ఇలా ఇవన్నీ అమ్ముతాను చూడండి. అన్ని రకాలు ఉంటాయి నా దగ్గర, చిన్న వాటి కాడ నుంచి పెద్దదాకా. పండగ వస్తే అందరూ మా ఇంటి దగ్గరే ఉంటారండి కొనుక్కెళ్ళటానికి. చాలామంది వస్తారు. ఇక నేను చాలా బిజీగా ఉంటాను. శారీస్ కానీ ఇవి కానీ ఇలా తీసుకెళ్తూ ఉంటారండి. అన్ని మోడల్స్ తెస్తాను. ఇదిగోండి, ఇవి కూడా నేను చేసే పని చూపిస్తున్నానండి మీకు. ఇవి ప్లక్కర్లండి. ఇవి ఇగోండి, ఈ మోడల్స్ అన్నీ నేను ఇలా మా షాప్లో పెట్టి అమ్ముతాను. ఇవి చిన్నపిల్లలు అండి. ఇవి టిక్ టిక్ పెన్నులు. పండగ వస్తే ఇవన్నీ తీసుకుంటారండి నా దగ్గర. శారీస్తో పాటు పిల్లలకు కూడా సంబంధించినవి ఉంటాయి నా దగ్గర. రోళ్ళు గోళ్ళు కూడా ఉంటాయి. ఈ చిన్న ఇయర్ రింగ్స్ అండి. ఇవి స్లైడ్స్ అండి. ఇది రిబ్బన్లు అండి.
యూనిఫామ్ రిబ్బన్.
ఒకసారి ఆపు. ఇది మామూలు కోన్ అండి. ఇది ఫాస్ట్ కోను. ఇదిగోండి, పిక్ పక్క పిన్నీసులు పిన్నీసులు కూడా ఉంటాయండి నా దగ్గర. పిన్నీసులు, ఇలా పైపింగ్ థ్రెడ్లు, స్టిచ్చింగ్ సంబంధించినవి అండి. ఇవి కూడా ఉంటాయి. ఇలా పసుపు దారాలు కూడా అన్నీ తీసుకొచ్చి అమ్ముతానండి నేను. మెట్టెలు, ఇలా మెట్టెలు కొంచెం పైకి లేపమ్మ. ఇదిగోండి, స్టిచ్చింగ్ సంబంధించిన పూసలు, ఇలా హ్యాంగర్లు, అన్ని మోడళ్ళు ఉంటాయండి. ఇలా ఇవి స్టిచ్చింగ్ నేను చేస్తాను కదండి. నాకు ఇదే కాకుండా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా ఇలా శారీస్ మీదకి, బ్లౌజ్ మీదకి ఇలా మ్యాచింగ్ అమ్ముతూ ఉంటాను.
ఇవైతే చిన్న చిన్న ప్లక్కర్లు అండి, చిన్నపిల్లలకు సంబంధించి. ఇవి పట్టీలు, గోల్డ్ పెయింటింగ్ పట్టీలు అండి. ఇవి కూడా అమ్ముతాను, రోల్ గోల్డ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి ప్లీజ్. నేను ఒకటి చెప్పాలండి, నేనైతే ఏమీ చదువుకోలేదు, ఈ పని చేసే నేను చేస్తూ ఉంటాను ఈ పని. ఏదైనా కామెంట్ పెట్టాలి అంటే తెలుగులో పెట్టండి అండి, మీరు ఇంగ్లీష్లో పెట్టినా నాకు మళ్ళీ మా పిల్లలు వచ్చి చూసేదాకా నాకు తెలీదు. ఇవి రోల్ గోల్డ్. నేను పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. నేను ఇది దీనిలోకి వచ్చి ఆన్లైన్లోకి వచ్చి మూడు నెలలే అవుతుంది. వీటిల్లో కూడా బాగానే తీసుకుంటున్నారండి. ఇవి ఇయర్ రింగ్స్, ఇవి మాత్రం చాలా గ్యారంటీగా ఉంటాయి. ఇదిగోండి అన్నీ ఉంటాయండి. మీకు ఏదైనా కావాలి అంటే నాకు వాట్సాప్కి మెసేజ్ పెడితే నేను నా దగ్గర లేకపోయినా నేను తెచ్చైనా చూపిస్తానండి. శారీస్ కోసం వచ్చిన వాళ్ళు ఇవన్నీ షాపింగ్ చేసే వెళ్తారండి. ఇవి యూనిఫామ్ మీద రిబ్బన్లు అండి, ఈ బ్లాక్ రిబ్బన్లు, ఇవి స్టిక్కర్లు, ఇది వైట్ కలర్ అండి పట్టీలు. ఇవైతే స్టిచ్చింగ్ కోసం నేను తెచ్చిన లేసులు అండి. ఇది పైపింగ్, ఇది వెనక డోరీ అండి, బ్లౌజ్ డోరీ. ఇలా లేసులు కూడా అమ్ముతానండి నేను.
ఇవి గాజులండి, మట్టి గాజులు. ఇవి కూడా అమ్ముతానండి. ఇదిగోండి, నాకు ప్లేస్ లేక ఇలా పెడతా ఉంటానండి. అన్ని సైజులు ఉంటాయి ఇక్కడ. నేను చేస్తున్న పని మీకు నచ్చితే, ఇది నేను ఇంట్లో ఉండి చేసే పనేనండి. నేను చేస్తున్న పని మీకు నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్కారం.